కడప నియోజకవర్గంలో మహిళల సాధికారిత దిశగా ఓ సాహసోపేతమైన అడుగు ముందుకు పడింది. డ్వాక్రా సంఘాల మహిళలకు ట్యాబ్లెట్లను అందిస్తూ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఒక వినూత్న నిర్ణయాన్ని ప్రజల ముందుంచారు. ప్రతి నెల బ్యాంకుల చుట్టూ తిరిగే బాధ ఇక మర్చిపోవచ్చు అంటూ ఆమె స్పష్టం చేశారు. మహిళలు గంటల తరబడి బ్యాంకుల ముందు క్యూలో నిలబడాల్సి వచ్చేది. కానీ ఆ రోజులు ఇక గడిచిపోయాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా ఇకపై అన్ని లావాదేవీలను ఇంటి నుంచే సులభంగా చేయొచ్చు. ఆన్లైన్ చెల్లింపులు, మోసాలకు చెక్ పెట్టొచ్చు. సమయం మరియు శ్రమ రెండూ ఆదా అవుతాయి. ఇది కేవలం ఒక టెక్నాలజీ పరిష్కారమే కాదు, మహిళల ఆర్థిక స్వావలంబనకు దారి చూపించే ఓ శక్తివంతమైన మార్గం అంటూ ఆమె తెలియజేశారు.
గ్రూప్స్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఆర్థికంగా ఇండిపెండెంట్గా ఉండేదానికి ఏమేమి చేయాలో మీ ద్వారా జరుగుతాయి. కాబట్టి మీరు కూడా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క మెంబర్ని, ప్రతి ఒక్కరిని మీరు మీ సొంత చెల్లెల్లాగా చూసుకుంటూ ఏ విధమైన చాలా చోట్ల నాకు కొంచెము ఈ యొక్క అకౌంట్స్లో డిస్టర్బెన్స్ వస్తుంది, మాకు అది డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు రాలేదనే కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మీ వైపు నుంచి ఆ మిస్టేక్ జరగకుండా ఏదన్నా ఉంటే కూడా కరెక్షన్ చేసుకొని సద్దు మణిగించుకొని మీటికి తీసుకెళ్ళండి. ఏదైనా కానీ మనం ఆడోళ్ళ కోసము, ఆడోళ్ళు ఆర్థికంగా స్ట్రెంగ్తన్ అవ్వడానికి పెట్టిన ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేసుకొని తీసుకుపోవాలంటే ఇక్కడున్న ఆడోళ్ళ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఏదన్నా ఒకటి రెండు నా దగ్గరకు వస్తే కూడా నేను పిలిపించుకొని సర్ది చెప్పేసి అక్కడికక్కడ కరెక్షన్ చేసేసి వెళ్తూ ఉన్నాను. కాబట్టి ఆ విధమైన ఏవి రాకుండా జాగ్రత్తగా ఈ యొక్క ఎంతో ప్రతిష్టాత్మక పెట్టిన ఈ డ్వాక్రా అనే దాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much అమ్మా, thank you. అందరూ ఆ ఐప్యాడ్లని కానీ ట్యాబులు కానీ జాగ్రత్త పెట్టుకోండి. పిల్లలకి గిల్లలకి ఇచ్చి వాళ్ళు ఇంకో పనులు చేసుకునేటట్టు, ప్లస్ వాళ్ళు దానిలో ఏదైనా సినిమాలు చూసేసి వాళ్ళది పాడు లేపుకునేటట్టు, వాళ్ళ ఎడ్యుకేషన్ పాడు లేపుకునేటట్టు మాత్రం మీరు ప్రోత్సహించకండి. చక్కగా మీ పని పని చేసుకొని లాకర్లు వేసుకొని లాక్ చేసేసుకోండి. Okay, thank you. ఇది ఇందాకనే సిఎంఎం రాజేశ్వరి కుర్చీల గురించి అడిగింది. డెఫినెట్గా దాన్ని ఇంకొక 15-20 రోజుల్లో దాన్ని కూడా సొల్యూషన్ ఎతికేసి మీ హాల్లో కుర్చీలు వచ్చే విధంగా పనిచేస్తాం. Thank you, thank you very much.